హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? Welcome to Vijaya Videos. ఈ శ్రావణ మాసంలో వరలక్ష్మి వ్రతానికి అమ్మవారికి ప్రసాదంగా పెట్టే సగ్గుబియ్యం పెసరపప్పు పాయసం ఎలా చేయాలో చూపిస్తున్నాండి. చాలా టేస్టీగా ఫాస్ట్గా. ఒక ప్యాన్లో నేను ముప్పావు కప్పు పెసరపప్పు తీసుకున్నాండి, చిన్న కప్పుతోటి. దీన్ని లో ఫ్లేమ్లో కొంచెం కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. లో ఫ్లేమ్లో మాత్రమే ఫ్రై చేసుకోవాలండి, రంగు మారేంత వరకు. ఇది లో ఫ్లేమ్లో ఫ్రై చేస్తే కొంచెం సువాసన వస్తూ చాలా బాగుంటుంది. ఈ విధంగా కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకొని దీన్ని ఒక పాత్రలో వేసుకొని ఉడికించుకోవాలండి. కొంచెం పలుకువాటంగా పెసరపప్పు ఫాస్ట్గానే ఉడుకుతుంది కాబట్టి నేను పాత్రలో ఉడికించుకుంటాను. మీరు ఇంకా తొందరగా ఉడికించుకోవాలనుకుంటే కుక్కర్లో వేసుకుని ఒక విజిల్ వచ్చేంత వరకు ఉడికించుకోవచ్చండి. నేనైతే పాత్రలో ఉడికిస్తున్నా. ఈ ఉడికేలోగా ఒక ప్యాన్లో నేను ఒక కప్పు నిండా బెల్లం తీసుకుంటున్నా అండి. ఇది కరెక్ట్గా స్వీట్ బాగా సరిపోతుంది. దీంట్లో కొంచెం వాటర్ పోసుకొని బెల్లాన్ని కరిగించుకోవాలి. పంచదార కంటే కూడా అమ్మవారికి బెల్లం చాలా ఇష్టం కదండి. ఇలా బెల్లం పాయసము ఈ శ్రావణ మాసంలో అమ్మవారికి ప్రసాదంగా నివేదిస్తాం కదండి. ఎన్నో రకాల ప్రసాదాలు నివేదిస్తాం. అందులో ఈ బెల్లం పాయసం చాలా ఇష్టం అండి అమ్మవారికి. ఇలా బెల్లాన్ని అంతటిని కరిగేంత వరకు మాత్రమే కరిగించుకోవాలండి. ఇలా కరిగించుకున్న బెల్లాన్ని ఏమన్నా నలకలు అవి ఉంటే వడకట్టుకొని స్ట్రైనర్ తోటి పక్కన పెట్టేసుకోవాలి. ఇది పక్కన పెట్టేసి మరొక కడాయి పెట్టుకొని అందులో పెట్టుకున్న సగ్గు బియ్యాన్ని ఒక కప్పు తీసుకుంటున్నాండి. అంటే హాఫ్ కప్పు సగ్గు బియ్యం తీసుకుంటే నాణ్యతలకి ఒక కప్పు అయిందండి. అలాగే హాఫ్ కప్పు పెసరపప్పు, ఈ రెండుకి కలిపి 1 కప్పు బెల్లం తీసుకున్నాండి. ఇది కరెక్ట్గా కొలతలండి. ఈ విధంగా సగ్గు బియ్యాన్ని కొంచెం ఉడికించుకోవాలి. నానబెట్టుకున్నాం కాబట్టి సగ్గుబియ్యం ఫాస్ట్గా ఉడుకుతుంది. ఇలా సగ్గుబియ్యం ఉడికినాక ఇప్పుడు ఇందులో నేను హాఫ్ లీటర్ గేదె పాలు తీసుకుంటున్నాండి, చిక్కటి. మీరు కావాలంటే ప్యాకెట్ పాలు కూడా తీసుకోవచ్చండి. గేదె పాలు కంటే కూడా ఆవు పాలతోటి చేస్తే అమ్మవారికి ఇంకా చాలా ఇష్టం అండి. మీకు కానీ దొరికితే ఆవు పాలతోటి ఈ ప్రసాదం చేసుకోండి. ఈ పాలు మరిగేలోగా చూడండి, మన పప్పు కూడా బాగా ఉడికింది. ఇలా ఉడికితే సరిపోతుందండి. స్టవ్ ఆఫ్ చేసి ఈ పప్పును పక్కన పెట్టుకుందామండి. మరొక పక్క మన పాలు కూడా చూడండి బాగా పొంగొచ్చి బాగా మరుగుతుంది. ఇలా 2 నిమిషాలు మరిగించుకుందామండి. ఇలా మరిగించుకున్న పాలల్లో మనం ముందుగా ఉడకపెట్టుకున్న పెసరపప్పును వేసుకుంటున్నా. నేను వాటర్తో సహా వేస్తున్నానండి. మీరు ఈ పెసరపప్పు ప్లేస్లో శనగపప్పుతోటి కూడా ఈ పాయసం చేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది ఇదే కొలతలతోటి. ఈ పెసరపప్పు వేసినాక ఈ పాయసం కొంచెం చిక్కబడేదాకా ఉడికించుకుందామండి. ఇందులో ఫ్లేవర్ కోసం నేను ఒక 2 ఎలాచీలు ఇలా దంచేసుకుంటున్నా, చాలా బాగుంటుందండి. ఇవి మరుగుతుంటే మరొక పక్క నేను 2 స్పూన్స్ ఆవు నెయ్యి వేసుకొని డ్రై ఫ్రూట్స్ని బాదం పప్పు, జీడిపప్పు వేసుకొని బాగా ఫ్రై చేసుకుని ఈ పాయసంలోకి డ్రై ఫ్రూట్స్ చాలా బాగుంటుంది.
కిస్మిస్
ఈ ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకుందాం. నేను పాయసాన్ని కూడా చూడండి ఇలా తిక్కుగా ఎంతవరకు ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసుకున్నా. స్టవ్ ఆఫ్ చేసుకున్నాక కొంచెం వేడి తగ్గినాక ఈ బెల్లం పానకం వేయాలండి. లేదంటే పాలు ఇరిగిపోతే. ఇలా పానకాన్ని వేసి పాలంతటిని బాగా కలుపుకోవాలండి. ఇలా పానకం అంతా కలిసేలాగా ఈ విధంగా కలుపుకున్న పాయసంలో మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా వేసుకొని మరొకసారి బాగా కలుపుకోవాలండి. ఎంతో టేస్ట్ అయిన పెసరపప్పు పాయసం రెడీ అండి. ఇది అమ్మవారికి ప్రసాదంగా నివేదించి అమ్మవారి ఆశీస్సులు అందరూ పొందాలని కోరుకుంటున్నా. మీకు కానీ ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో ఇంకొంతమందికి చేరి నాకు సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబర్ చేసుకోండి. నేను ఏ వీడియో చేసినా నోటిఫికేషన్ ద్వారా మీకు ముందే అందుద్ది. అలాగే షేర్ చేయండి. చూడండి, ఎంతో టేస్ట్ అయిన సగ్గుబియ్యం పెసరపప్పు పాయసం రెడీ.